ఇవాళ మనం మల్లెపువ్వు ఇడ్లీ ఎలా చేయాలో తెలుసుకుందాము. దానికి గాను ముందుగా మనము పొద్దున్నే ఒక కప్పు పచ్చి బియ్యము, ఒకటిన్నర కప్పు ఉప్పుడు బియ్యము, ముక్కాలు కప్పు ఉద్దిపప్పు, సబ్బియ్యము అరకప్పు, ఈ రేషియోతో కలుపుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. మరి నీట్గా కడుక్కొని నెక్స్ట్ ఈవినింగు దాన్ని బాగా రుబ్బుకొని పులి పెట్టుకోవాలి. పొద్దున్నే మనకి ఇడ్లీ గిన్నెలకి నూనె అంటుకో అంటుకోకుండా నూనె రాసుకొని ఇడ్లీ పిండి వేసుకొని ట్వంటీ మినిట్స్ బాగా ఉడకబెట్టుకుంటే చాలు. ఇడ్లీ మనం మెత్తగా మన స్పాంజ్ లాగా వస్తుందండి, కరెక్ట్గా వైట్గా వస్తుంది స్పాంజ్ మాత్రం సూపర్. మా పెళ్ళిలో చేసినారు ఈ విధంగా మల్లెపువ్వు ఇడ్లీ. ఆ తర్వాత హోటల్స్ తిన్నాం కానీ అంత టేస్ట్ అనిపించలే. మ్యారేజ్లో చేసినంత ఇది మళ్ళీ ఎక్కడ లేదు. తర్వాత ఇదే ఇంట్లోనే చేసుకున్నాం మేము. సూపర్గా వచ్చింది, స్పాంజ్ లాగా మెత్తగా ఉంది ఇడ్లీలు కూడా సూపర్ అంటే సూపర్. దీనికి నేను కొబ్బరి చట్నీ కాంబినేషన్ చేసుకున్నాను. దీనికి సూపర్ టేస్ట్. మా పాప అయితే భలే ఇష్టపడి తినింది. వాళ్ళు మూడు ఇడ్లీ తినేది ఐదు ఇడ్లీ తినింది మా పాప. సూపర్.